అందరికీ నమస్కారం. వాస్తవాలకు ప్రతిబింబం KJS Media. ఉన్నది ఉన్నట్టుగా అందించటమే మా జర్నలిజం. బ్రేకింగ్ న్యూస్ చూద్దాం. చంద్రబాబు ఇక కేరాఫ్ వెలగపూడి. ఈ డీటెయిల్స్ చూసే ముందు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యమంత్రి చంద్రబాబు చిరునామా మారబోతుంది. గత పదేళ్లుగా ఆయన కృష్ణానది ఒడ్డున ఉండవెల్లి కరకట్ట మార్గంలోని లింగమనేనికి చెందిన అతిథి అతిథి గృహంలో ఉంటున్నారు. అమరావతి నిర్మాణం కొలిక్కి వచ్చాక సొంతిల్లు నిర్మించుకుంటానని పలుమార్లు చెప్పిన చంద్రబాబు ఇటీవల రాజధాని ప్రాంతంలో ఇంటి స్థలం కొనుగోలు చేశారు. వివిధ ప్రాంతాల్లో అన్వేషించిన అనంతరం వెలగపూడి రెవెన్యూ పరిధిలోని ఈ స్థలాన్ని ఎంపిక చేశారు. ఇరవై ఐదు వేల చదరపు గజాల ఈ ప్లాట్ ఈ సిక్స్ రోడ్డుకు ఆనుకొని ఉంది. ఇది ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు రైతుల పేరిట ఉన్న రిటర్నబుల్ ప్లాట్. ఇప్పటికే ఆ రైతులకు డబ్బు చెల్లించినట్లు తెలిసింది. దీనికి నాలుగు వైపులా రోడ్డు ఉంది. రాజధానిలో కీలకమైన సీడ్ యాక్సెస్ మార్గం కూడా దీని పక్క నుంచే వెళ్తుంది. గజిటెడ్ అధికారులు, ఎన్జిఓల నివాస సముదాయానికి, న్యాయమూర్తుల బంగ్లాలకు, తాత్కాలిక హైకోర్టు, విట్ అమరావతి గవర్నమెంట్ కాంప్లెక్స్కు తదితర కీలక భవనాలకు ఈ ప్లాట్కు రెండు కిలోమీటర్ల పరిధిలోనే ఉన్నాయి. దాదాపు ఐదు ఎకరాల్లో ఉన్న ప్లాట్లో కొంత విస్తీర్ణంలో ఇల్లు నిర్మించి మిగిలిన స్థలాన్ని ఉద్యానం, రక్షణ సిబ్బందికి గదులు, వాహనాల పార్కింగ్ తదితరాలకు వినియోగించనున్నట్లు తెలిసింది. ప్రస్తుతం ఈ ప్లాట్లో వివిధ చోట్ల మట్టి పరీక్షలు చేస్తున్నారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.